హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారిది చాలా సంవత్సరాల తర్వాత ట్రైలర్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే చాలామంది ఫ్యాన్స్ సంతోషంలో ఉన్నారు. కానీ దానికి వచ్చిన వ్యూస్ కరెక్ట్ కాదు అని చెప్పి అవన్నీ అబద్ధాలు అని చాలామంది చెప్తూ ఉన్నారు. రీసెంట్గా నేనే 2-3 వీడియోలు అనేవి చూడటం జరిగింది. అసలు ఎందుకు ఇలా ప్రచారం అనేది జరుగుతుంది? అయితే నిజంగానే వ్యూస్ తక్కువ వచ్చాయా అంటే దానికి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే అవును అని చెప్పలేం, కాదు అని చెప్పలేం. దగ్గర దగ్గర 48 మిలియన్స్ పైనే వ్యూస్ వచ్చినాయి లాస్ట్ 24 అవర్స్లో. అయితే దీనికి చాలామంది సంతోషం వ్యక్తం చేయాల్సింది పోయి ఎందుకో నిజమైన వ్యూస్ కాదు అవి, కావాలని తెచ్చుకున్నారు అని చెప్తున్నారు. కావాలని తెచ్చుకోవటానికి అక్కడ ఫ్యాన్స్ వెయిటింగ్లో ఉన్నారు ఆ సినిమా కోసం, అందుకని అన్ని వ్యూస్ వచ్చి ఉంటాయి. అలా ఆలోచించట్లేదు మామూలుగా చెప్పేవాళ్ళు. అయితే నిజంగా దీనికి ఛాన్స్ ఉందా అంటే కొంతమంది ఏమో ఛాన్స్ ఉందంటున్నారు, కొంతమంది ఛాన్స్ లేదు అంటున్నారు. నాకైతే జెన్యున్గా వచ్చాయి అని నేను అనుకుంటున్నాను. ఎందుకో కూడా మీకు రీజన్స్ చెప్తాను. హరిహర వీరమల్లు దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు సినిమా కోసం ఫ్యాన్స్ కానీ నార్మల్ ఆడియన్స్ కానీ. అయితే ఈ సినిమాలో ఫస్ట్ డైరెక్టర్ క్రిష్ గారు. అయితే మరి ఆయన ఎందుకు వెళ్ళిపోయారు, తర్వాత వేరే వాళ్ళు అనేది చేశారు. ఇంకా ప్రొడ్యూసర్ కూడా ఈ సినిమాని నమ్ముకొని 5 ఇయర్స్ నుంచి ఉన్నారు. అది ట్రైలర్ లాంచ్ అప్పుడు చెప్పారు. ఇంకా నిధి అగర్వాల్ గారు కూడా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని నమ్ముకొని నిలబడి ఉన్నారు. ఈ టైంలో మరి ఇలా వ్యూస్ గురించి నిజమైన వ్యూస్ కాదు అని చెప్తాం మాత్రం నాకెందుకో కరెక్ట్ కాదు అనిపించింది. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. ట్రైలర్ పరంగా అదే ట్రైలర్కి కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది. కొంతమంది బాగుంది అన్నారు, కొంతమంది బాగాలేదన్నారు, కొంతమంది ఎక్కడో చూసినట్టుంది అని ఇలా రకరకాలుగా సినిమా గురించి చెప్పడం అయితే జరిగింది. నాకైతే నచ్చిందని చెప్పాను కదా ట్రైలర్. అలాగే వ్యూస్ పరంగా మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ అనేది చెప్పండి.